ఓం శాంతి. Murali Ravali. ఈరోజు మురళీలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ 13-1-2025. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలారా, పతితుల నుండి పావనంగా చేసే తండ్రిపై మీకు చాలా చాలా ప్రేమ ఉండాలి. ఉదయాన్నే లేచి మొట్టమొదట శివబాబా గుడ్ మార్నింగ్ అని చెప్పాలి. యాక్యురేట్గా స్మృతి చేయాలి అంటే ధైర్యత, గంభీరత మరియు తెలివి కావాలి. వీటి ధారణ ఆధారంతో ఎవరైతే స్మృతి చేస్తారో వారి స్మృతి స్మృతితో కలుస్తుంది. తండ్రి నుండి కరెంటు వస్తుంది. ఈ కరెంటుతో ఆయుష్ పెరుగుతుంది, ఆరోగ్యవంతులుగా అవుతారు. మనసు ఒక్కసారిగా శీతలంగా ఆత్మ సతోప్రధానంగా అవుతూ ఉంటుంది. బాబా చెప్తున్నారు, మీరు శాంతిధామం నుండి ఇక్కడకు వచ్చి మాట్లాడుతున్నారు. మీ పాత్రను పోషించేందుకు మీకు కర్మేంద్రియాలు లభించాయి. ఆత్మ అత్యంత సూక్ష్మంగా చిన్నగా ఉంటుంది. ఆత్మ ఎప్పుడూ పెద్దదిగా కాదు. అలాగే మీ తండ్రినైన నేను కూడా అశరీరిని, శరీరధారిని కాదు. మీతో కలిసేందుకు శరీరంలోకి రావాలి. ఈ అనంతమైన సృష్టి నాటకం అద్భుతంగా ఉంది. ఇది సంగమయుగం అని ఇంత మాత్రం జ్ఞాపకమున్నా సత్యయుగానికి వెళ్తాము అని దృఢ నిశ్చయం ఏర్పడుతుంది. నేను సత్యయుగానికి వెళ్తున్నాను అని లోలోపల చాలా ఖుషి ఉండాలి. బాబా కేవలం జ్ఞానం చెప్పటమే కాకుండా తండ్రి అయి వారసత్వాన్నిస్తారు, పరంధామానికి మార్గం చూపిస్తారు. విశ్వానికి యజమానులుగా చేసే, పతితుల నుండి పావనంగా చేసే తండ్రిపై చాలా చాలా ప్రేమ ఉండాలి. తెల్లవారి లేవగానే తండ్రిని స్మృతి చేస్తే చాలా సంతోషంగా ఉంటారు. ఎవరికి వారే భగవంతుడిని నేనెంత స్మృతి చేస్తున్నాను అని ప్రశ్నించుకోవాలి. అమృతవేళ జ్ఞానచింతన చేస్తే ఖుషి పెరుగుతుంది. తండ్రికి గుడ్ మార్నింగ్ చెప్పటం అంటే స్మృతి చేయటం.
ఎంతెంతగా తండ్రిని స్మృతి చేస్తారో అంతగా బాబా నుండి కరెంట్ అనగా శక్తి లభిస్తుంది. జ్ఞానము, యోగము రెండు సబ్జెక్టులలోనూ పిల్లలు పాస్ కావాలి. శివబాబా పతిత పావనుడు, సద్గతిదాత. సద్గతి అంటే స్వర్గరాజ్యాన్ని ఇచ్చేవారు అని అర్థం. భగవంతుడు చాలా మధురమైనవారు, చాలా ప్రేమనిస్తారు, ఏ కష్టమూ కలిగించరు. కేవలం నన్ను స్మృతి చేయండి, సృష్టి చక్రాన్ని జ్ఞాపకం చేసుకోండి అని మాత్రమే చెప్తారు. తండ్రి స్మృతిలో హృదయం ఒక్కసారిగా శీతలం కావాలి. తండ్రి స్మృతియే మనసులో నిరంతరం మెదులుతూ ఉండాలి. ఎందుకంటే తండ్రి నుండి చాలా ఎక్కువ వారసత్వం లభిస్తుంది. కనుక దివ్య గుణాలు ధారణ అవుతున్నాయా అని స్వయాన్ని పరిశీలించుకోవాలి. ఎందుకంటే పిల్లలు ముళ్ళ నుండి పుష్పాలుగా అవుతున్నారు. పుష్పాలుగా చేసేవారిని సత్యమైన సుగంధ పుష్పాలని అంటారు. మీరిప్పుడు ఎవ్వరికీ వికారాల ముళ్ళు గుచ్చరాదు. కోపం చాలా పెద్ద ముళ్ళు, ఎంతోమందికి దుఃఖం కలిగిస్తుంది. ఎవరైతే సత్యమైన పిల్లలుగా ఉంటారో వారికి బాబాపై పూర్తి ప్రేమ ఉంటుంది, ఖుషి ఉంటుంది. విశ్వానికి యజమానిగా అవుతున్నాము, తప్పక పురుషార్థం చేయాలి అనే లక్ష్యం ఉంటుంది. ఇతర ఆత్మలకు జ్ఞానం చెప్పి ఎంత వారి కళ్యాణం చేస్తారో అంత మీకు ప్రతిఫలం లభిస్తుంది. జ్ఞానరత్నాలతో మీ బుద్ధిని నింపుకొని తిరిగి దానం చేయాలి. దానం చేసేవారే అందరికీ ఇష్టపడతారు. బాబా చెప్తున్నారు, పిల్లలారా, మీరు సమయము, సంకల్పాలు దేనిని నిర్లక్ష్యం చేయరాదు. స్వదర్శన చక్రధారులు కండి, లైట్ హౌస్గా కండి. బాగా చదువుకుంటే మీరు జ్ఞానసాగరులవుతారు. స్టూడెంట్ చదువుకొని టీచర్గా అవుతారు కదా. మీ వ్యాపారమే ఇది. ప్రాణదానం చేసే తండ్రిని చాలా ప్రేమగా స్మృతి చేస్తూ అందరికీ శాంతిని దానం చేయాలి. స్వదర్శన చక్రం తిప్పుతూ జ్ఞాన సాగరులుగా కావాలి. బాబా చెప్తున్నారు, నా స్మృతిలో ఉంటూ ఇతరులకు జ్ఞానం చెబితే మంచి ప్రభావం పడుతుంది, ఆంతరికంగా సంతోషం కలుగుతుంది. మీరు ఎక్కువగా మాట్లాడే అవసరం ఉండదు. ఆత్మాభిమానిగా ఉంటూ ఏ మాత్రము చెప్పినా ఈ జ్ఞాన విషయాలు వారి మనసును తాకుతాయి.
స్వయం స్మృతి చేయకుండా ఇతరులకు చేయమని చెబితే దీనిని మోసమంటారు. లోలోపల మీ మనస్సు తింటూ ఉంటుంది. బాబాపై ప్రేమ లేకపోతే శ్రీమతాన్ని అనుసరించరు. పావనమై ఈ శరీరాన్ని చాలా సులువుగా వదిలిపెట్టాలి. వరదానము: అంతఃవాహక శరీరము ద్వారా సేవ చేసే కర్మబంధనముక్త్ డబల్ లైట్ భవ. సాకార స్థూల శరీరము ద్వారా ఈశ్వరీయ సేవలో బిజీగా ఉంటారు. అలా దానితో పాటు సూక్ష్మ శరీరము ద్వారా అంతఃవాహక సేవ కూడా చేయాలి. బ్రహ్మబాబా ద్వారా స్థాపన కార్యపు వృద్ధి జరిగింది. అలాగే ఇప్పుడు మీ సూక్ష్మ శరీరము ద్వారా శివశక్తి కంబైన్డ్ రూపము సాక్షాత్కారం ఇవ్వాలి. ఈ సాక్షాత్కారము ద్వారా అందరికీ సందేశం లభించాలి. కానీ ఈ సేవ కొరకు కర్మ చేస్తూ కూడా కర్మ బంధనం నుండి ముక్తంగా సదా డబల్ లైట్ రూపంలో ఉండాలి. స్లోగన్: మననం చేయటం ద్వారా సంతోషమనే వెన్న లభిస్తుంది. అదే జీవితాన్ని శక్తిశాలిగా చేస్తుంది. ఓం శాంతి. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ఈశ్వరీయ మధుర స్మృతులు, శుభోదయం మరియు నమస్తే. ఓం శాంతి.